దావీదు కంటే గొప్ప కాపరి. సింహం ఎలుగుబంటి నోట్లో ఉన్న మేకపిల్లని, గొర్రె పిల్లని దావీదు నోటిని చీల్చి, సింహం నోటిని చీల్చి ఎత్తుకొని వచ్చాడు. మరి దావీదు కంటే గొప్ప కాపరి. ఆయన చేతిలో మనం పడిన తర్వాత, ఆయన రెక్కల కింద మనం ఉన్న తర్వాత, ఆయనకి ఈ లోకంలో ఏ చీకటి శక్తులు కలిసినా కూడా, ఎన్ని శక్తులు కలిసి వచ్చినా కూడా మనల్ని ఆయన రెక్కల కింద నుంచి విడిపించి నరకానికి తీసుకెళ్లేంత పరిస్థితి ఉండదు. కాబట్టి యేసు ప్రభు వారు మనల్ని రక్షించడానికే వచ్చాడు. ఆయన రెక్కల నీడలోనే విశ్రమిస్తే, ఆయన రెక్కల కిందనే నీ జీవితాన్ని నా జీవితాన్ని గడిపితే ఆత్మ సంబంధమైన ఆరోగ్యంతో పాటు శరీర సంబంధమైన ఆరోగ్యం, సంతోషం, సమాధానం మన బ్రతుకాలమంతా ఉంటుంది. యేసయ్య లేని జీవితం వ్యర్థం. యేసయ్య లేని జీవితం వ్యర్థం. తాత్కాలికంగా ఏవైనా చిన్న చిన్న శ్రమలు ఈ భూమి మీద కలిగితే కలగొచ్చు, కానీ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత, ఈ లోకంలో నీ ఆయుష్కాలం ముగించబడిన తర్వాత నువ్వు వెళ్ళే ఆ నిత్య రాజ్యంలో ఎంత ఆనందం, ఎంత సంతోషం ఉంటుందో తెలుసా? ఇక్కడ ఉండే కష్టాలు, శ్రమలు ఏదైనా కూడా తాత్కాలికమే. ఇక్కడ ఉండే ఆనందం కూడా తాత్కాలికమే. యేసయ్యకు బయట నువ్వు చాలా సంతోషం ఉంది, ఆనందం ఉంది, ఎంజాయ్మెంట్ ఉంది అని ఒకళ్ళు కోరుకొని ఎంజాయ్ చేసావనుకో, ఈ ఎంజాయ్ కూడా తాత్కాలికమే, కొద్ది కాలమే ఉంటుంది. నీ జీవితం ముగించబడిన తర్వాత నిత్యము కాలే మంటల్లోనికి నీ జీవితం వెళ్ళిపోద్ది. యేసయ్య లేని జీవితం అగ్నిగుండమే. ప్రియ సహోదరి సహోదరుడా, తెలుసుకో, ఈ క్రిస్మస్ సందర్భంగా అయినా సరే నీ గమ్యం ఎటు, నీ పయనం ఎటు, నీ జీవితం ఏంటి, నువ్వు మరణిస్తే పరిస్థితి ఏంటి? సాకులు చెప్పి తప్పించుకుంటే ఎంతకాలం తప్పించుకుంటావు? సత్యాన్ని నువ్వు నమ్మకుండా ఎంతకాలం మొండికేస్తావు? సత్యాన్ని అంగీకరించే మనసు లేని మూర్ఖత్వం నీలో ఎందుకు చోటు చేసుకుంది? అది నీ మంచిగా చెడుకు ఒక్కసారి పరిశీలన చేసుకో. సత్యాన్ని ఎంతకాలం తృణీకరించినా సత్యం అసత్యం ఎప్పటికీ కాదు. ఆ సత్యాన్ని ఎంత గట్టిగా నమ్మినా, ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు నమ్మినా అది సత్యం ఎప్పటికీ కాదు. ఏవేవో కారణాల చేత, ఏవేవో రాగద్వేషాలతో నీ జీవితం పాడు చేసుకోవద్దు. మాయ మాటలు నమ్మొద్దు, అబద్ధాలు నమ్మొద్దు. అబద్ధాలు చాలా తీయగా ఉంటాయి, నిజం చేదుగా ఉంటుంది. కాబట్టి అబద్ధాలు నమ్మి మోసపోయి నిజమైన రక్షకుడి దగ్గరికి రాకుండా జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకోకు. ఆరని మంటల్లో నీ జీవితం వెళ్ళిపోద్ది. యేసయ్య వచ్చింది నిన్ను నన్ను కాపాడటానికి, నిన్ను నన్ను రక్షించటానికి, మన కోసం ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చాడు.